శుభ సాయంత్రం. DSC అప్డేట్స్లో భాగంగా ఈరోజు మనం మూడు విషయాలు మనం చర్చిస్తాం. మొదటిది, విద్యాశాఖ మంత్రి గారు ఒక వారంలోగా DSC సిలబస్లో ఉండేటటువంటి మార్పుల గురించి మీకు వివరణిస్తూ DSC విడుదల DSC కి సంబంధించినటువంటి సిలబస్ను విడుదల చేస్తామన్నారు. దాని గురించి ఇప్పుడు మనం చర్చించబోతాం. ఏది అందులో మొదటగా DSC సిలబస్ గురించి మనం మాట్లాడబోతున్నాం. రెండోది, ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని మీరు అద్భుతంగా సద్వినియోగం చేసుకోవడం కోసం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి డైలీ టెస్ట్లు మనం నిర్వహిస్తున్నాం. ప్రతిరోజు సాయంత్రం నిర్వహిస్తున్నాం Tirupati Sripragna స్టడీస్ యాప్లో. ఎందుకంటే మీరు దాదాపుగా ఆఫ్లైన్లోకి వచ్చారనుకోండి, అది ఎస్జిటి కానీ SA స్కూల్ అసిస్టెంట్ సోషల్ తీసుకోండి, ఇన్ని పరీక్షలు మీరు రాసి తీరాల్సిందే. పరీక్షలు రాయకుండా ఉద్యోగం రాదు. ఇన్ని పరీక్షలు యాభై మార్కులు డైలీ టెస్టు, వారానికి ఒక WEEKLY GRAND TEST, అట్లా వంద నుంచి నూట ఇరవై రోజులు రాస్తేనే మనం జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంది. అది ఇక్కడ ఆఫ్లైన్లో మనకు జరుగుతుంది. రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత పాఠ్యాంశాన్ని బోధిస్తూ రాలేని వాళ్ళకు మనం ఇచ్చే అవకాశం మీకు డైలీ టెస్టులు రాసుకోవడానికి ఉచితంగా సాయంత్రం ఆరు నుంచి ఏడు వరకు అవకాశం కల్పిస్తున్నాం. దాని గురించి ఇంకా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. రేపటి నుంచి మనకు ఎస్జిటి తీసుకోండి, అదే రకంగా SA ఆల్ తీసుకోండి, స్కూల్ అసిస్టెంట్లు ఉండేటటువంటి ఆల్ సబ్జెక్టులు, అది TELUGU, ఇంగ్లీషు, బయాలజీ, అదే ఫిజిక్స్, కెమిస్ట్రీ తీసుకోవచ్చు. అదే రకంగా మనకు సోషల్ తీసుకోవచ్చు, మ్యాథ్స్ తీసుకోవచ్చు. అన్నిటికీ రివిజన్ గ్రాండ్ టెస్ట్లు మనం పెడుతున్నాం. ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ అప్లోడ్ చేస్తున్నాం. అవసరమైన వాళ్ళు దాని గురించి సమాచారాన్ని పొందాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయితే తెలుస్తుంది ఎప్పుడు ఏ టైంలో జరుగుతుంది. ఎందుకంటే సమయం చాలా చాలా విలువైంది, మీరు వేస్ట్ చేసుకోకుండా మిమ్మల్ని టైట్ చేయడానికి మీ స్థాయి మీరు తెలుసుకుంటే చదవాలనే కోరిక కలుగుతుంది. రాష్ట్ర స్థాయి అధ్యాపక బృందం చేత మనం Tirupati Sripragna అంటే పరీక్షలకు పెట్టింది పేరు. రాష్ట్ర స్థాయి అధ్యాపకుల బోధనతో పాటు పరీక్షలు చాలా బలంగా ఉంటాయి కాబట్టి దాన్ని రాసుకోవడానికి అవకాశం ఉంది. దాని గురించి మీతో నేను చర్చిస్తాను. ఎందుకంటే ఈ రేపే మనకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. అది సిలబస్ కూడా ఇవన్నీ కూడా ఇక్కడ ఉండేటటువంటి సిలబస్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే రేపు మధ్యాహ్నం రెండు గంటలకు ఆఫ్లైన్లో, అదే రకంగా ఆన్లైన్లో సాయంత్రం ఎనిమిది గంటలకు అప్లోడ్ అవుతుంది. అదే కాకుండా ఉచితంగా ప్రతి ఒక్కరూ రాసుకోవడానికి అవకాశం ఉండేటట్లుగా ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అన్ని పరీక్షలను ఒక రెండు గంటల సేపు మీకు అన్లాక్ చేస్తారు అన్ని పరీక్షలు. అది ఎస్జిటి కావచ్చు, school assistant Telugu, English, maths అన్ని రాసుకోవచ్చు. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారని మీకు నేను తెలియజేస్తున్నాను. మొదటగా మిత్రులారా, ఎస్జిటికి సంబంధించినటువంటి సిలబస్లో మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా DSC లో ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లు అంటే? మనకు గతంలో మనం తీసుకున్నట్లయితే గత DSC లో మనం పరిశీలన చేస్తే మార్పులు చేర్పులు అనేటటువంటిది ప్యాటర్న్లో మాత్రమే జరుగుతుంది, సిలబస్లో పెద్దగా లేదు. మరి ఈ DSC లో అంటారా, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు వచ్చినటువంటి DSC సిలబస్ను ఒకసారి మనం గమనిస్తే అన్నీ కూడా అప్డేటెడ్ అంశాల గురించి మనకు చెప్పేశారు.
అందులో అప్డేటెడ్ అంశాల్లో ప్రధానంగా DSC వచ్చేసరికి జీకే కరెంట్ అఫైర్స్ ఉంది, పిఐఈ ఉంది, class room implications of psychology ఉంది, Telugu Telugu methodology, English English methodology, maths maths methodology, science science methodology, social social methodology ఎనభై మార్కులకు ఉంది. మొత్తం టోటల్గా చూస్తే ఇరవై మార్కులకు TET వెయిటేజ్ ఉంది. ఆ TET వెయిటేజ్ చేసుకుంటే మనకు వంద మార్కులు వస్తుంది. గుర్తుంచుకోండి, ఓసీ స్టూడెంట్లు ఎనభై మార్కులు వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకోండి, చాలా ముఖ్యం. ఒకవేళ రిజర్వేషన్ ఉందంటే కూడా డెబ్బై శాతం మార్కులకే కట్ అవుతుంది. చాలా జాగ్రత్తగా ఈ రెండు మధ్యలోనే మీ మార్కులు ఇప్పుడు ఉండాలి, తర్వాత మీరు మెల్లగా గ్రాడ్యువల్గా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు కొత్తగా సిలబస్ ఇవ్వండి అని ఎమ్మెల్సీలు పేర్కొన్నప్పుడు విద్యాశాఖ మంత్రి గారు కూడా ఒక వారంలో ఇస్తానన్నారు కదా, అందులో నా ఉద్దేశం ప్రకారం పెద్దగా మార్పులు చేర్పులు ఉండడానికి అవకాశం లేదు. ఎందుకు లేదు అంటే అన్ని అప్డేటెడ్ సిలబస్ ఇప్పుడు ఉంది. తొమ్మిదో తరగతి వరకు కొత్త సిలబస్ మనం చదువుతున్నాం, పదవ తరగతి ఇంకా ఇయర్ కంప్లీట్ అవుతుంది, ఓల్డ్ సిలబస్ను మనం చదువుతున్నాం. అదేదన్నా క్లారిటీ ఇస్తారేమో, అది పెద్దగా ఎస్జిటికి పెద్ద ప్రభావితం అవదు, స్కూల్ అసిస్టెంట్లకు అసలు ప్రభావితం కాదు. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ కొత్త పాత కలయిక చదవాల్సిందే, ఆమూలాగ్రం ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదవాల్సిందే. అలా చదివితేనే కదా మనం అందులో ఉండేటటువంటి విషయాలు మనం ఫిల్ఫిల్ చేసుకుంటాం. కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం చేసుకోవాల్సిందే, అలా వెళ్ళాల్సిందే. స్కూల్ అసిస్టెంట్లో కూడా మనం SA social బ్యాచ్ మనం స్టార్ట్ చేస్తున్నాం. దాని వెయిటేజ్ గురించి, కంటెంట్ ఎలా చదవాలనే దాని గురించి నేను తర్వాత వీడియోలో మాట్లాడతాను. అయితే ఈ వీడియోలో మనం గమనించాల్సింది ఏంటంటే, అసలు మారేది ఏదన్నా ఉంది అంటే కొన్ని మార్కులు అటు కొన్ని మార్కులు ఇటు ఉంటాయి తప్ప ఇంక పెద్దగా మార్పులు ఏమి ఉండదు. కాబట్టి మీరు ఏదో మారిపోతుందని, ఈ DSC సిలబస్లో పెద్దగా మార్పులు చేర్పులు ఉండిపోతాయని సిలబస్ మారినాక చదువుతామంటే మీరు పప్పులో కాలేసినట్లే. ఇప్పుడు మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలా, రకరకాలైన పరీక్షల ద్వారా మిమ్మల్ని అంచనా వేసుకుని ఎంత మీరు చదవాలి. మీరు సిలబస్ స్కోరింగ్ షీట్ కూడా ఇస్తామని ఇస్తున్నాం, మీరు అందరూ గమనించుంటారు. స్కోరింగ్ షీట్ రాష్ట్రంలో ఎవరు కూడా ఆలోచన చేయలేనటువంటి కొత్త ఆలోచన ఈ స్కోరింగ్ షీట్ గురించి మీకు అందరికీ తెలిసిందే. ఈ స్కోరింగ్ షీట్లో ఏముంది, మీరు ముందు మీ టార్గెట్ ఏంది, మీరు ఏం రీచ్ అయ్యారు, మీ రిమార్కులు ఏందని కూడా మనం పెడుతున్నాం. అందుకే ఇవన్నీ కూడా రివిజన్ టెస్ట్లో భాగంగానే, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. రెండో విషయానికి వచ్చినట్లయితే మనం ఎస్జిటికి సంబంధించినటువంటి రివిజన్ టెస్ట్ పన్నెండు మనం ప్లాన్ చేసాం. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన రివిజన్ టెస్ట్లు పది ప్లాన్ చేసాం. స్కూల్ అసిస్టెంట్ సోషల్కి మాత్రం పద్దెనిమిది ప్లాన్ చేసాం, ఎందుకంటే సిలబస్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని పద్దెనిమిది మార్కులకు మనం ప్లాన్ చేస్తాం. ఇవన్నీ కూడా మీరు ప్రధానంగా మీరు గమనిస్తే మీ టార్గెట్ ఇచ్చి మిమ్మల్ని పరిగెత్తించడం కోసమే. ఇవన్నీ సేవా దృక్పథంతో చేసేదే. ఎందుకంటే ఇంత తక్కువ రేటుకి ఈ స్థాయిలో ఉండేటటువంటి ఫ్యాకల్టీ చేత రాయించి ప్రణాళికబద్ధంగా తప్పులు లేకుండా మీకు పెట్టడం. అదే ఇంగ్లీష్ అనుకోండి, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి అన్ని ఇంగ్లీష్లోనే ఇస్తున్నాం. కరెంట్ అఫైర్స్ తీసుకున్నా, పిఐ తీసుకున్నా, PSYCHOLOGY తీసుకున్నా అన్ని ఇంగ్లీష్లోనే ఇస్తున్నాం. ఇంత స్టాండర్డ్గా మీకు ఇస్తున్నాం, ఇంత స్టాండర్డ్గా మీకు చేస్తున్నామంటే మీరు ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. ఇది చాలా చాలా ముఖ్యంగా మీరు పరిగణించండి. రేపు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని రాయండి. అయితే రేపు సాయంత్రం ఎనిమిది గంటలకు నుంచి ఒక రెండు గంటల సేపు వరకు ఆల్ EXAMS అన్ని కూడా ఇక్కడ ఉండేటువంటి EXAMS అన్ని కూడా అన్లాక్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా రాసుకునే ఆ స్టాండర్డ్ ఒకసారి గమనించవలసిందిగా మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ మిగతా విషయాలకు వచ్చినట్లయితే ఇక్కడ ఈ రే ఈ మొన్న మీకు ఎస్జిటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ జరిగింది. మీకు ఎస్జిటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది మొన్న కాస్త జరిగింది. ఆ ఎస్జిటికి జరిగినటువంటి ఎగ్జామ్లో మీరు మొదటి గ్రాండ్ టెస్ట్ని మనం కంప్లీట్ చేస్తాం. ఈరోజు రెండో గ్రాండ్ టెస్ట్లో అసలు ఏముంది, ఆ రెండో గ్రాండ్ టెస్ట్లో ఉన్నదాన్ని మీరు ఎలా దాన్ని కంప్లీట్ చేసుకోవాలనేటువంటి విషయానికి వచ్చినట్లయితే ఇది ఈ డేట్ కూడా మీకు ఇచ్చిన చూడండి, ఇరవై ఐదో తేదీ ఇరవై ఐదో తేదీ రేపు స్టార్ట్ అవుతుంది. రేపు మధ్యాహ్నం రెండు గంటలకు మనం చేస్తున్నాం, ఈవినింగ్ ఆన్లైన్లో జరుగుతుంది. దీంట్లో ప్రతి ఒక్క సబ్జెక్ట్ ఉండేటట్టుగా మనం చేసాం. కరెంట్ అఫైర్స్లో చూస్తే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ చదువుతాం. భారత క్షిపణి వ్యవస్థ, త్రివిధ దళాలు, క్రీడలు, ట్రోఫీలు ఉంటాయి. ఇదే రకంగానే మనకు స్కూల్ అసిస్టెంట్లో కూడా ఉంటుంది, అది కూడా మీరు ఒకసారి ఫాలో కావాలి. ఆ తర్వాత రెండులో మనకి ఏముందంటే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో విద్యా హక్కు చట్టము, సమాచార హక్కు చట్టము, మధ్యాహ్న భోజన పథకము, ఉచిత పాఠ్య పుస్తకాలు, దీనికి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. ఇది మనము ప్లాన్డ్గా నాలుగు మార్కులకి ఇచ్చాం. ఆ తర్వాత ఎడ్యుకేషన్ PSYCHOLOGY ఎనిమిది మార్కులకు ఉంది. ఇందులో పియాజే సంజ్ఞానాత్మక వికాసము, కోల్బర్గ్ నైతిక వికాసము, ఇది చాలా కీలకము. ఎందుకంటే తక్కువ సబ్జెక్టు, నాలుగే నాలుగు యూనిట్లు ఎస్జిటిలో, అదే మూడు యూనిట్లు స్కూల్ అసిస్టెంట్లో కానీ PSYCHOLOGY చదివితే మనం అత్యధికమైనటువంటి మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా వదులుకోకూడదు అనేటటువంటిది నా ఆలోచనగా మనం తీసుకుంటాం. ఆ తర్వాత మనకు ఇక్కడ ఉండే దాంట్లో చూస్తే TELUGU ఉంది, మీరు చూసే ఉంటారు, ఇక్కడ TELUGU చూసుంటారు. ఇక్కడ మీకు TELUGUలో ఇక్కడ మీ మనం చూడాల్సినటువంటి విషయాల్లో చూస్తే ఇది ఎనిమిది మార్కులు ప్లస్ నాలుగు మార్కులు కదా. TELUGU వాచకములో కవి పరిచయాలు, ఇతివృత్తాలు, సందర్భాలు, విద్యా ప్రమాణాలు, పాత్రలు, ప్రక్రియలు, నేపథ్యాలు ఉన్నాయి. మెథడాలజీలో భాష, సమాజము, సాహిత్య ప్రక్రియలు అనేటటువంటి అంశం ఉంది, అక్కడ మనం కంప్లీట్ చేస్తాం. ఇంగ్లీష్లో పొయట్స్, ఎస్సేయిస్ట్, నావలిస్టు, డ్రామటిస్టులు ఉన్నాయి. మెథడ్స్లో ఆబ్జెక్టివ్స్ ఆఫ్ టీచింగ్ ఇంగ్లీష్ అనేటటువంటి పార్ట్ ఉంది, ఇది కూడా మనం ఫిల్ఫిల్ చేసుకుంటాం. ఆ తర్వాత మనకు మ్యాథమెటిక్స్ ఉంది. ఈ మ్యాథమెటిక్స్లో భిన్నాలు, భిన్నాలకు సంబంధించినటువంటి చరరాశులు, దశాంశ భిన్నాల్లో ఉండేటటువంటి అంశాలు మనకు ఇక్కడ కనిపిస్తుంది, అది కూడా మనం చూస్తాం. ఆ తర్వాత ఇక్కడ మీరు సైన్స్లోకి వస్తారు. సైన్స్లో మనకు ఫిజిక్స్ కవర్ చేస్తున్నాం, విద్యుత్ ఉంది. ఆ విద్యుత్ తర్వాత దాన్ని ప్రభావితం చేసే అంశాలు, బలము, పీడనము, దానికి సంబంధించి ఉంది. సైన్స్కి ఎంత టైం కేటాయించాలో అంతకే కేటాయించుకుంటే మీకు సమయం బాగా వృధా అవుతుంది. వృధా కాకుండా మీరు సేవ్ చేసుకోవచ్చు ఇక్కడ. అదే రకంగా సోషల్ పార్ట్లోకి వస్తే ఇక్కడ sixth class, seventh class related కొన్ని అంశాలు నైన్త్ క్లాసు కూడా మనం పెట్టాం. సౌర కుటుంబంలో మన భూమి, గ్లోబు భూమికి నమూనా, విశ్వం భూమి, పటాలు, పటాల ద్వారా అధ్యయనం, ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు అనేటువంటి ఉన్నాయి. అక్కడ కొద్దిగా జాగ్రత్త పడండి. ట్రై మెథడ్కి వస్తే విజ్ఞాన శాస్త్ర స్వభావం మరియు చరిత్ర, విజ్ఞాన శాస్త్ర విద్యా ప్రమాణాలు, ఇవి ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి. ఇది రెసిడెన్షియల్ బ్యాచ్లో కూడా ఇంత అద్భుతంగా ఇంత ప్లాన్ ఆఫ్ యాక్షన్ జరుగుతుంది కాబట్టి మిత్రులారా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా జాగ్రత్తలు పాటిస్తూ దీన్ని కానీ ఫిల్ఫిల్ చేసినట్లయితే మీకు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం రెండు నెలల్లో ఒక రౌండ్ కంప్లీట్ చేస్తే వీళ్ళ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Good luck.